షర్మిల గారు ఇంకా 4 రోజులు పోతే రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయిపోయాక ఏ రాష్ట్రంలో ఉండి ఎలక్షన్లో మళ్ళీ ఇంకో రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కొట్లాడతారో తెలియదు. కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం షర్మిల గారు ప్రభుత్వాన్ని బాగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు అంటే తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ని టార్గెట్ చేశారు. కేసీఆర్ గవర్నమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఇక్కడ పోరాడుతున్నాను ఐదని చెప్పి వ్యక్తిగత కారణాల చేత ప్రజలకు నేను అండగా ఉంటాను, నా వ్యక్తిగత కారణాలు అనేది చూపించకుండా ఆమె ద్వేషాన్ని, ఆమె ఇబ్బందులన్నీ కడుపులో పెట్టుకొని అదే పైకి చూపిస్తే మళ్ళీ ఇబ్బంది కాబట్టి అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తనకి ఎందుకు గొడవలైన ఐదని చెప్పి అప్పుడప్పుడు రైజ్ చేస్తూ, కానీ పైకి మాత్రం నేను ప్రజల కోసం వచ్చాను, ప్రజల తరపున పోరాడతాను ఇటువంటి మాటలు చెప్తాను. నిన్న సాక్షిలో నా సగం వాటా ఉంది కానీ నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు నాకు జగన్మోహన్ రెడ్డి గారికి సరిసగం వాటా ఏ దాంట్లో ఏం పెట్టారు, కానీ నన్ను ఇట్లా టార్గెట్ చేస్తున్నారు ఐదు అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు షర్మిల గారు. లేటెస్ట్గా షర్మిల గారు మాట్లాడుతున్నారు కదా, రేపు 2024 ఎలక్షన్ అయిపోయినాక ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఉంటారు అని చెప్పి గ్యారంటీ ఏంటి? దానికి ఖచ్చితంగా షర్మిల గారు రీజన్ చెప్పాలి కదా. అంటే తెలంగాణలోనే ఉంటాను, తెలంగాణ ప్రజల తరపున ఉంటాను, తెలంగాణ ప్రజల కోసం ఉంటాను ఐదని చెప్పారు. వైఎస్ఆర్టీపీ పెట్టారు, పాలేరులో పోటీ చేస్తా అన్నారు. తెలంగాణ ఎన్నికలు అయిపోగానే ఎందుకు ఆంధ్రప్రదేశ్కి మీరు బదిలీ అయ్యారు? అంటే తెలంగాణ ప్రజలు మీరు మోసం చేసినట్టే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయిపోయిన దాకా ఇక్కడ ఉండి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడే ఉంటారని గ్యారంటీ ఏంటి? దీనికి సమాధానం చెప్పండి. రెండోది, ఇంకా మీరు చెప్పే దాంట్లో మద్యం బ్రాండ్లు మాట్లాడారు. మద్యం బ్రాండ్ల గురించి బూమ్ బూమ్ అనేది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో తెచ్చిందేగా, స్పెషల్ స్టేటస్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో తెచ్చిందేగా. అవి నాసి రకం మద్యం అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? దానికి మీరు సమాధానం చెప్పండి. చంద్రబాబు నాయుడు గారిని మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు దాని గురించి? సరే, వైఎస్ భారతీరెడ్డి గారి పేరు మీరు ఫస్ట్ టైం తెచ్చారు, ఇప్పుడు తెచ్చారు. భారతీ గారి పేరు మీరు తెచ్చే ముందు ఏదైతే సోనియా గాంధీని కలిసిన దాంట్లో బ్రదర్ అనిల్ భారతీరెడ్డి గారు ఉన్నారు కదా, భారతీరెడ్డి గారు ఉన్నప్పుడు బ్రదర్ అనిల్ అడిగాడా, ఆమె లేనప్పుడు అడిగాడా ఇదని చెప్పారు. అసలు పూర్తిగా బ్రదర్ అనిల్ గారు వెళ్ళి సోనియా గాంధీని కలిసినప్పుడు భారతీరెడ్డి గారితో మాట్లాడుతున్నప్పుడు ఏదైతే బ్రదర్ అనిల్ ఆ టాపిక్ తేలేదు అని మీరు బలంగా చెప్తున్నారు కదా, మీరే ప్రూవ్ చేయొచ్చు కదా. తెచ్చాడా తేలేదా అసలు ఏంది ఇదని మీరే ప్రూవ్ చేయొచ్చు కదా. అలిగేషన్ మీ మీద ఉంది కదా, ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఎందుకు ఉంటుంది? వీళ్ళ మీద ఉండదు కదా. బ్రదర్ అనిల్ గారు మంచి వాళ్ళు అయితే మిమ్మల్ని ఇంత రేంజ్లో ఎందుకు రెచ్చగొట్టాలండి? అసలు మీ బాధ ఏంటంటే ఆస్తుల్లో వాటా ఎలా అయితే ఉందో పవర్ షేరింగ్లో కూడా వాటా కావాలని మీ బాధ. అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక పవర్లో కూడా తన మాట చెల్లబెట్టుకోవాలి, ప్రతిదీ పవర్ విషయంలో కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి విషయంలో కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నేను నెంబర్ 2 షాడో సీఎంగా ఉండాలి అని చెప్పి మీ బాధ అది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించలేదు కాబట్టి మీరు ఇవాళ రోడ్డెక్కి ఇట్లా గబ్బు గబ్బు చేసి మీడియా వాళ్ళకి జనాలకి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని బజార్కి ఇడవాలి అనేది మీ బాధ. మీకేం మీరు మొరుసుపల్లి షర్మిల శాస్త్రి గారు అయ్యారు, కానీ నిజమైన రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మీరు బజార్కి ఎచ్చడం మీకు బాగా సంతోషదాయకమైన విషయం. నిజం అదే జరిగేది. పవర్ షేరింగ్లో కావాలి, ఆస్తుల వాటా కావాలి, ప్రతిదీ నాది భాగం ఉందని చెప్పి మీ ఆరాటం. జగన్మోహన్ రెడ్డి గారు దానికి అంగీకరించలేదు కాబట్టి పవర్ షేరింగ్ దానికి మీరు రోడ్డు ఎక్కారు. అది జరిగేది ఇప్పుడు.